వేద్దాం. ఎప్పటి నుంచో అనుకుంటుంటాం యోగా మొదలు పెట్టాలి, నిత్య జీవితంలో ఇది ఒక భాగం అవ్వాలి అనే ఆలోచన చాలామందికి ఉంటుంది. మొదలు పెట్టలేకపోవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. దాంట్లో ముఖ్యమైన కారణం శరీరం సహకరించకపోవడం, మనసు కూడా దానికి నిర్ణయ శక్తికి తోడ్పడకపోవడం. ఈ మనస్సు ఎందుకు సహకరిస్తలేదు అంటే దానికి నమ్మకం లేదు. నీ శరీరంలో అంత శక్తి, అంత ఫ్లెక్సిబిలిటీ ఉందన్న నమ్మకం నీకు లేదు. తర్వాత దాంట్లో నిజంగా అంత ఉపయోగం ఉందా అనే విషయంలో నీకు నమ్మకం ఉండదు. కానీ స్టార్ట్ చేస్తేనే కదా తెలిసేది. మొదలు పెడితేనే దాంట్లో ఉన్న ఫల అమృతము, దాంట్లో ఉన్న సహకారము, బెనిఫిట్స్ అవన్నీ మొదలవుతాయి. But surely, for sure do it, because that is the only ultimate power that can sustain with you. Life time నీకు హ్యాపీనెస్ ఇవ్వగలిగే ఏకైక మిత్రుడు yoga. Very simple, very easy and very practical. Now come to the point. Simple exercises. అరచేతులు, ఈ అరచేతులు ఎప్పుడు కూడా గోరువెచ్చగా, ఫ్లెక్సిబుల్గా, సాఫ్ట్గా ఉండేటి చేతులు. Check your palms. మీ చేతులు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి ప్రతిరోజు చెక్ చేసుకోండి. ఈజీ, ఫ్లెక్సిబుల్ వేళ్ళు. వేళ్ళ ఎక్సర్సైజ్ మీకు ఇంతకుముందే చెప్పాను. ఆ ఎక్సర్సైజ్తో బిగిన్ చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ రకంగా వేళ్ళు ఎంత ఫ్రీగా ఉంటే ఈ చేతులు మణికట్టు నుంచి పైకి ఉండే చేయి అంత ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చేతులకు స్పర్శ జ్ఞానం అనేది ఉంటుంది. మీరు దేన్ని ముట్టకపోయినా గాలితోని కూడా స్పర్శ గ్రహించే శక్తి దీనికి రావాలి. దీనివల్ల మనకు ఎనలేని స్పర్శ జ్ఞానం అబ్బుతుంది. మనం మొట్టమొదటి స్నేహితులను కానీ ఎవరిని కానీ కలిసినప్పుడు అలా shake hands, that gives you indication. చేతులు చల్లగా కోల్డ్ హ్యాండ్స్ ఇస్తే opponent feels something is wrong. వెచ్చగా చేతులు ఉండేటట్టు చేసుకోవాలి. అది మీ చేతుల్లో ఉంటుంది తప్పనిసరిగా. Relax your body, relax your palms. Easy hands, easy hands, and like this.
ఇప్పుడు మీకు కొద్ది కొద్దిగా స్పర్శ తెలుస్తుంటుంది, కొంచెం కొంచెం. బాడీ మొత్తం స్ట్రైట్గా ఉంచారు మీరు. Shoulders down, shoulders down. Breath runs from here. మీ శ్వాస ప్రక్రియ ఇక్కడి నుంచే నడుస్తుంది. Free hands. Easy, easy hands. కొద్దిగా ఫోర్స్తోని. Right, do it, do it. Yes, చేయండి. Good, good, nice. అంతే. Breathe out, breathe out. కొద్దిగా చేతుల్లో కదలికలు మొదలవుతాయి. The gravitational pull కూడా మీకు అర్థమవుతుంటుంది చేతుల్లో. చేతులు ఎవరైతే రిజిడ్గా ఉంటాయో వాళ్ళకు ఈ రకమైన ఎక్సర్సైజ్తో ఎక్దమ్ free blood circulation will start. ఈ రకమైన ఎక్సర్సైజ్తో మీకు ఇక్కడ స్పర్శ జ్ఞానం మొదలవుతుంది. దాన్ని ఈ రకంగా కొద్దిసేపు కళ్ళు మూసుకొని feel the gravitation, భూమి ఆకర్షణ శక్తి మీ అరచేతి మీద ఏ రకంగా ప్రసరిస్తుంది, భూమి ఎట్లా ఆకర్షిస్తుంది. కొద్దిసేపటి పాటు చేతుల్ని ఇట్లనే స్ట్రైట్గా పెట్టి ఫీల్ that, మీ అనుభవంలోకి రావాలి భూమి ఆకర్షణ. వదిలేస్తే చేతులు ఫ్రీగా పడిపోతున్నాయి. ఫ్రీ హ్యాండ్, ఇక్కడ బిగపట్టద్దు, అన్నీ ఫ్రీ. జాయింట్స్ దగ్గర అంతా కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉండాలి. ఇట్లా హార్డ్ ఏం ఎక్సర్సైజ్ చేయట్లేదు మీరు, something very cool, easy. Palms పూర్తిగా ఓపెన్, ఫీల్ the gravitation. ఇక్కడ నుంచి కిందికి మనకు భూమి తనను ఆకర్షిస్తుంది, కింది పడిపోవడానికి చేయి ప్రయత్నం చేస్తుంది. You are trying to hold it straight. ఇవన్నీ free, not like this, no hard feelings, soft, just like good. ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు, ఎంతసేపు వీలైతే ఫీల్.
Very important. మీ శ్వాస ప్రక్రియ ఎట్లా నడుస్తుందో మీరు ప్రతి ఎక్సర్సైజ్ ముందు కూడా చెక్ చేసుకో మీ శ్వాస, whether you are doing it from chest or from here. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చెస్ట్ బ్రీదింగ్ అనేది మనకు అంతగా సహకరించదు. ఆరోగ్యరీత్యా చెస్ట్ వరకు మనం తీసుకునే బ్రీతింగ్ అంత ఉపయోగకరంగా ఉండదు. Very gradually adapt to this breathing. కొద్ది కొద్దిగా ప్రయత్నం మొదలు పెట్టండి. ఎందుకంటే తరతరాలుగా మనం ఇక్కడి నుంచే మొదలుపెట్టి శ్వాసను ఇక్కడి నుంచే నడిపిస్తున్నాం. చిన్నప్పుడు ఎట్లా it was this, the abdominal breathing. కానీ పని స్ట్రెస్, సోషల్ స్ట్రెస్, ఎవరు చెప్పకపోవడం వల్ల we are habituated to this kind of breathing. Now take a gradual shift to breathing from the abdomen. Do it. Put a hand here, left hand here, right hand ఇక్కడ. Exhale, inhale, exhale, inhale, exhale, inhale. దీనివల్ల ఈ పామ్ ఇక్కడ పెట్టడం వల్ల నీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ దీనికి తగులుతుంటాయి. కొంచెం స్లైట్లీ ముందర కొద్దిగా ముందుకు పెట్టుకొని ప్రయత్నం చేయొచ్చు. Does wonders. నీ ఫేస్లో ఉన్న ఫీలింగ్స్ ఈ చర్మానికి దగ్గరలో పెట్టి. Nice. You begin with this. I will let you know the remaining again. I will come back to you.